సార్, వైసీపీ అభ్యర్థి Vidadala Rajini కాదని కూటమి బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి Galla Madhaviని ఎందుకు గెలిపించాలి, ఎందుకు పట్టం కట్టాలంటే నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు?
ఇక్కడ నేను ఒకటి చెప్తానండి, ఇది పార్టీల మధ్య జరుగుతున్నటువంటి ఒక యుద్ధం అనుకోండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రెండు కూటమికి కానీ వైఎస్ఆర్సీకి do and die పరిస్థితి ఉంది. ఇక్కడ అభ్యర్థి ఇప్పుడు రజనీ గారు అనుకున్నాను, సపోజ్ వైసీపీ నుంచి రజనీ గారికి ఎందుకు వేయాలంటే ఏ కారణం లేదు. ఆమె ఒక బీసీ సామాజిక వర్గం చెందిన మహిళ అన్నారు. ఏ బీసీ సామాజిక వర్గం చెందిన నేను ప్రశ్నిస్తున్నా. నేను బీసీ సామాజిక చెందిన చెందిన వాడిని. మరి రజనీ గారు బీసీ సామాజిక వర్గం పేరేంటండి చెప్పండి? ఆమెని చెప్పనండి. ఎవరున్నారండి ఆ సామాజిక సంబంధించిన మనుషులు? ఇక్కడ ఎవరు లేరు. మరి ఏదో బీసీలు అంటే నూట యాభై కులాలు ఉన్నారు, ఏ కులమైనా సరే బీసీ అనే పాయింట్లో ఎస్టాబ్లిష్ చేస్తూ రాజకీయ విశ్లేషణ చేస్తాను నేను. మంచి ఆమె లోకల్ మనిషి కాదు, Guntur చెందిన మనిషి. Guntur లో నివాసం నేను <clears throat> రెండేళ్ల నుంచి ఉంటున్నాను, మూడేళ్ల నుంచి ఉంటున్నాను, అందరూ కూడా Guntur వాసులేం కారు. ఆ విధంగా ఆమె నాన్ లోకలు, వీళ్ళు లోకల్. మాధవ్ గారు వాళ్ళ భర్త ఇక్కడే వ్యాపారం చేస్తూ పక్కనే గ్రామం Guntur కానుకున్న గ్రామంలో జన్మించారు. ఇద్దరిదే ఒకటే గ్రామం. వారు వాళ్ళది కూడా కొద్దిగా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అప్పుడు కూడా బీసీ మహిళ రజక, ఇది ఖచ్చితంగా మాకు తెలుసు. సరే, బీసీలు మేము యాక్సెప్ట్ చేస్తాం. మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నూట యాభై ఆరు కులాల్లో ఒక కులానికి చెందిన వాళ్ళనే మేము బీసీలు అంటాం. మీరు భారతదేశంలో ఉన్న బీసీల్లో మాదొక బీసీ కులం అని చెప్పుకుంటే మిమ్మల్ని ఆంధ్ర రాష్ట్రంలో మేము బీసీలుగా మేము ఎందుకు గుర్తించాలి? అంటే ఎవరిని మభ్య పెడుతున్నారు మీరు? మిమ్మల్ని ప్రజల్ని మభ్య పెడుతున్నారు, ఇక ఓటర్లని మభ్య పెడుతున్నారు. ఈ రకంగా కులం లేని కులాన్ని తీసుకొచ్చి ఆ కులం మీకు సంబంధించింది, ఈ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన కులంలో పుట్టిన మనిషిగా మీరు భ్రమ కలిగిస్తూ అక్కడ కూడా మరి రేపు ఆమె క్యాష్ రాయాల్సి ఉంటుంది బీసీగా మహిళగా చేసినప్పుడు. అఫిడవిట్లో చూడండి ఆమె ఏం కులం కులం రాసిందో, ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూడండి, అర్థమవుతుంది మీకే. ఇవన్నీ రాజకీయంగా తెలుసు. నేను కుల రాజకీయాలు చేయమని చెప్పట్లేదు, కానీ ఆమెకి ఇక్కడ ఎటువంటి స్థానికురాలు కాదు, ఎవరు తెలియదు. ఆమె కొత్తగా వచ్చింది, ఆయన బొమ్మ పెట్టుకొని ఆయన గుర్తుపెట్టి తిరిగితే నేను గెలుస్తా అనుకుంటుంది. ఆ రోజులు ఇక్కడ లేవు, ఆ పరిస్థితులు ఇక్కడ లేవు. పూర్తిగా కూటమికి మద్దతుగా మరి అరవై శాతం ప్రజలు కూటమి వైపు ఉన్నారు, నలభై శాతం ప్రజలు వాళ్ళ పక్కన ఉన్నారు. నేను లేనని చెప్పట్లేదు, అరవై శాతం మాకుంది. మా వాళ్ళు ఖచ్చితంగా మాధవి గారు కానీ ఇరవై వేల పైచిలుకుతో వెస్ట్ నుంచి గెలవబోతున్నారని నా ఉద్దేశం.